స్పెషల్గా వచ్చిన తహసీల్దార్ శ్రీలత మేడం గారికి మరియు ఏఎంసీ చైర్మన్, వివిధ సంఘాల నాయకులు మరియు మహిళా సోదరీమణులు మరియు పాత్రికేయ మిత్రులు, పోలీసులకు మరియు విద్యార్థులు అందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమం మాకు నూతన రేషన్ కార్డులు రాక 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల నుంచి మనము పాత రేషన్ కార్డుల ద్వారానే మనము సరుకులు తీసుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు మరియు రేషన్ కార్డుల యందు అడిషన్స్, అంటే ఒక ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసుకోవడానికి, అలాగే మరణిస్తే వాళ్ళ పేరు తొలగించుకోవడానికి ఈ అవకాశం కల్పించు. మరియు ఈ రేషన్ కార్డులలో రేషన్ కార్డు 10-15 సంవత్సరాల ముందు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ ఫ్యామిలీలో, ఆ కుటుంబంలో అమ్మాయిలకు పెళ్ళిళ్ళని, అబ్బాయిలకు పెళ్ళిళ్ళని, అబ్బాయిలు పెళ్ళిళ్ళైన తర్వాత వాళ్ళ సతీమణి, మళ్ళీ వాళ్ళ పిల్లలు, అంటే ఇదంతా ఉమ్మడి కుటుంబంగా తయారైంది. ఉమ్మడి కుటుంబంలో ఇప్పుడు కుటుంబము అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి వాళ్ళు విడిపోవాలని చెప్పేసి ఇప్పుడు కొడుకులకు వేరే కార్డు మరియు అమ్మాయి పెళ్లి అయిపోయింది కాబట్టి అమ్మాయికు వేరే కార్డు ఇక్కడ డిలీషన్ చేసుకొని అక్కడ ఎక్కడైతే ఆమె కోడలుగా పోతున్నదో ఆ మండలంలో కొత్త రేషన్ కార్డు ఇంక్లూడ్ చేసుకోవడానికి, అంటే అక్కడ పేరు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇప్పుడు అలాగే ఆ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులు మన మండలానికి 887 కొత్త రేషన్ కార్డులు మన మండలానికి వచ్చినాయి. అదేవిధంగా కొత్త మెంబర్ అంటే ఇప్పుడు కొత్తగా పుట్టిన పిల్లలకు వాళ్ళకు అవి 2596 కొత్త రేషన్ కార్డులో మెంబర్లు యాడ్ అయ్యారు. అంటే ఇవన్నీ కలుపుకుంటే మనకు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవి మన సరుకులకు పెరిగినట్టే. మళ్ళీ అది కూడా ఇంతకు ముందు దొడ్డు బియ్యం ఉండే, ఇప్పుడు సన్న బియ్యం. ఈ సన్న బియ్యము ఇప్పుడు ఇన్ని కార్డు మన ఇది ఒక్క మన మండలం సంబంధించిన ఇదే రాష్ట్రానికి అయితే చాలా నూతన కార్డులు పెరిగినాయి. అలాగే ఫ్యామిలీ మెంబర్ కూడా పెరిగినాయి. ఇవన్నీ కల్పిస్తున్నాం కాబట్టి ఇదంతా మీకు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.